హాయ్ అండి, అందరు బాగున్నారండి. ఈరోజు ఎగ్ దమ్ బిర్యానీ చేస్తున్నామండి. మరి వాటర్ పెట్టుకున్నాము స్టవ్ మీద. మరి బిర్యానీ మసాలాలు అన్నీ వేసుకున్నాము. మరి ఆయిల్ కూడా ఒక స్పూన్ పోసుకుంటున్నామండి. మరి సాల్ట్ కూడా వేసుకున్నామండి. మరి కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటామండి దీంట్లో. మరి ఎసరు కాగేలోపు పక్కన మరి ఎగ్స్ వేపుకుంటాకి ప్రెషర్ కుక్కర్లో చేస్తామండి. కొంచెం ఆయిల్ పోసుకున్నాం, దాంట్లో కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నామండి, కొంచెం సాల్ట్ వేసుకుంటున్నామండి. మరి ఎగ్స్ ఒక 6 ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నామండి. మరి ఆ ఎగ్స్ నిలువుగా కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా ఎలా కట్ చేసుకోవాలండి. మరి అవి కూడా ఆయిల్లో వేసుకుని వేపుకుందామండి. మరి ఒక 3 ఆలుగడ్డలు కూడా కోసుకుని పక్కకు పెట్టుకున్నామండి, అవి కూడా వేసుకుందామండి ఇందులో. ఒక కొంచెం మీడియం సైజులో కోసుకున్నాము, వేసామండి. కొంచెం కారం కూడా వేసుకుని కలుపుకుందామండి. చూసారు కదా, నిదానంగా కలుపుకోవాలండి, మరి ఎగ్స్ పాడైపోతాయి. మరి ఏగిపోయినాయండి, మరి అవి తీసి పక్కకు పెట్టుకుందాము. మరి అదే ఆయిల్లో ఒక స్పూనుడు నెయ్యి వేసుకుంటున్నాము, కొంచెం ఆయిల్ కూడా ఒక స్పూన్ వేసుకుంటున్నామండి. మరి బిర్యానీ మసాలాలు కూడా వేసుకుందాం, అందులో కలుపుకుందామండి. మరి కొంచెం కొన్ని ఆనియన్ ముక్కలు అండి. మరి ఒక 5 పచ్చిమిర్చి వేసుకున్నాం, కాట్లు పెట్టుకున్నామండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నామండి, కలుపుకుందామండి. మరి మూత పెట్టి తీసామండి. మగ్గిని ఆనియన్స్ కూడా మగ్గినాయండి. మరి కొంచెం పుదీనా కూడా వేసుకున్నాము, కొత్తిమీర కూడా కొంచెం వేసుకుంటున్నామండి, కలుపుకుందాము. మరి ఒక స్పూనున్నర అల్లం పేస్ట్ వేసుకుంటున్నామండి. మరి టమాటా అల్లం పేస్ట్ కూడా వేసుకున్నాము, మరి కలుపుకుందామండి. మరి 2 టమాటాలు గ్రేవీ పట్టామండి, అవి కూడా వేసుకుని కలుపుకుందాము. మరి ఒక స్పూనున్నర కారం కూడా వేసుకున్నామండి. మరి ఒక స్పూనున్నర సాల్ట్ కూడా వేసుకుని కలుపుకుందామండి. మరి ధనియాల పొడి అండి, అందులోనే లవంగాయలు మరి అన్నీ ఉన్నాయండి, మసాలా దినుసులు. ఒక స్పూనున్నర వేసామండి అవి కూడా. మరి చికెన్ మసాలా మరి నేను అన్నిట్లో కొంచెం వేస్తానండి, రుచిగా ఉంటుందని. మరి అది కూడా ఒక స్పూను వేసుకున్నామండి. మరి బిర్యానీ మసాలా ఇది వేస్తానండి నేను, ఆచి బిర్యానీ మసాలా, అది కూడా ఒక స్పూను వేసుకుంటున్నామండి. మరి కలుపుకుందామండి.
మరి చూసారు కదా, చక్కగా వేగింది. మరి ఇప్పుడు 2 స్పూన్లు పెరుగు అండి, అది కూడా వేసుకుని కలుపుకుందాము. కొంచెం ఆయిల్లో మగ్గితే బాగుంటుందండి. చూసారు కదా, మరి గ్రేవీ కూడా మగ్గిందండి. మరి కొన్ని బ్రౌన్ ఆనియన్స్ వేసుకుంటున్నామండి. మరి వేపుకున్న ఎగ్స్ కూడా అందులో వేసుకుంటున్నామండి. నిదానంగా కలుపుకుందామండి. కొంచెంసేపు మగ్గనిద్దామండి. మరి ఎసరు కూడా వచ్చింది. మరి ఇందులో మరి బిర్యానీ మసాలాలు వేసాం కదా, అవన్నీ తీసి పక్కకి పెట్టేసుకుందామండి. మరి రైస్ కూడా వేసుకుందాం దాంట్లో. మరి ఒక అరకిలో బాస్మతి రైస్ అండి అవి. మూత పెట్టుకుందామండి. మరి మూత తీద్దామండి. మరి ఎగ్స్ కూడా చక్కగా మగ్గినాయండి, ఆయిల్లో చక్కగా ఏగినాయండి. మరి అవి తీసి కొంచెం ఒక బౌల్లో వేసుకుని పక్కకు పెట్టుకుందామండి. మరి ఎగ్స్ను కొన్ని ఆలుగడ్డలు కొంచెం గ్రేవీ ఉంచామండి ఇందులో. ఇప్పుడు రైస్ చూద్దామండి. మరి ఆఫ్ చేసే స్టవ్. మరి రైస్ చూద్దాము. రైస్ కూడా ఉడికిందండి. 70% ఉడకాలండి రైసు. మరి ఇట్లా మనం పట్టుకుంటే లోపల కొంచెం పలుకు తగలాలండి. మరి అవి తీసి మరి గ్రేవీలో వేసుకుందాం పక్కకి. చూసారు కదా. మరి ఇప్పుడు లేయర్ లాగా వేస్తున్నామండి. మరి ఎగ్స్ను ఆలుగడ్డను ఒక లేయర్ వేద్దామండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. మరి కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాము. మరి ఇంకా మిగతా రైస్ కూడా దాంట్లో వేసుకుందామండి పైన. మరి కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసామండి. మరి ఆనియన్స్ కూడా వేసుకుందాము. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. మరి ఈ రైస్ నేను ఈ దమ్ బిర్యానీ ఎందుకు వేస్తున్నానంటే అండి, మరి ఇంతవరకు నేను మరి మూత పెట్టుకుందాం. కొంచెం నెయ్యి కూడా వేసుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లోనే ఒక విజిల్ రానిద్దామండి. ఈ నేను ఎగ్ దమ్ బిర్యానీ ఎందుకు చేస్తున్నానంటే, ఇంతవరకు నార్మల్ రైస్తో ఎగ్గు పలవా చేశానండి. దానికి 5 లక్షల మంది చూశారని ఆ సంతోషంలో నేను ఇది చేశానండి. మరి ఒక విజిల్ వచ్చిందని నేను ఆఫ్ చేసుకున్నాను. కొంచెంసేపు అయినాక మూత తీసుకుందామండి. చూశారు కదా, వావ్ ఎంత కలర్ఫుల్గా వచ్చిందో చూశారు కదండి. మరి ఆ సంతోషంలో నేను ఇప్పుడు ఎగ్ దమ్ బిర్యానీ చేశానండి.
మరి మీరు కూడా ఇలా చేసుకుని తింటారని అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇన్ని సంవత్సరాలు మా ఛానల్ ఆదరించినందుకు చాలా thanks అండి. మరి చూసారు కదా, మరి పక్కన రైతా కూడా పెట్టుకున్నాం పల్లెలో, ఎంత కలర్ఫుల్గా ఉన్నదో. మరి మీరు కూడా ఇలా తినండి, ఇలా చేసుకుని తినండి. మరి ఎలా ఉన్నదో కామెంట్ చేయండి. మరి మా ఛానల్ ఇన్ని సంవత్సరాలు ఆదరించి చాలా thanks అండి. మరి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మరి ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తామండి. ఉంటామండి.